గణేష్ చతుర్థికి గణపయ్యకు పత్రిపూజ ఎందుకు చేస్తారో తెలుసా? ఇరవై ఒక్క రకాల ఆకుల అద్భుతమైన రహస్యం గురించి తెలుసుకుందాం. బదరీపత్రం అంటే రేగు. ఇది జీర్ణశక్తిని పెంచి దేహానికి బలాన్ని ఇస్తుంది. లంబోదరునికి ఇది అర్పితం. అపామార్కా పత్రం అంటే ఉత్తరేణి. ఇది శరీరంలోని విషపదార్థాలను తొలగిస్తుంది. దీనిని గుహాగ్రజునికి సమర్పిస్తారు. తులసీ పత్రం సర్వరోగ నివారిణి అయిన తులసి వాతావరణంలోని గాలిని శుద్ధి చేస్తుంది. గజకర్ణునికి ఇది అర్పితం. చూతపత్రం అంటే మామిడాకు. శుభానికి చిహ్నమైన మామిడాకు గొంతు సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. దీనిని ఏకదంతునికి సమర్పిస్తారు. కరవీరపత్రం అంటే గన్నేరు. ఇది చర్మ వ్యాధులను నివారిస్తుంది. ఇది వికటునికి ప్రీతికరం. విష్ణుక్రాంతపత్రం ఇది జ్ఞాపకశక్తిని, మేధస్సును పెంచే అద్భుతమైన మూలిక. దీనిని భిన్నదంతునికి సమర్పిస్తారు. దాడిమీపత్రం అంటే దానిమ్మ. శరీరానికి బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ఆకును వటవునికి అర్పిస్తారు. దేవదారు పత్రం అంటే దేవతల వృక్షం. ఇది ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. దీనిని సర్వేశ్వరునికి సమర్పిస్తారు. మరువక పత్రం సువాసన భరితమైన ఈ ఆకు మనసుకు శాంతినిస్తుంది. ఇది ఫాలచంద్రునికి ఎంతో ప్రీతికరం. మిగిలిన పత్రి విశిష్టతను తెలుసుకోవడానికి మా ఛానల్ శ్రీకథావాహినిను సందర్శించండి.